ఇక నిన్న ఒకడు వీడు ఎంత బేకార్గాడు వీడు, పవన్ కళ్యాణ్ నాట విమర్శించద్దట. వీడు నాకు నిన్న నా ఫేస్బుక్లో మెసేజ్ పెడతానట, తీసి చూపించిండు మనల్ని. వీడు వీని ఏమని పెడతారు, నువ్వు పవన్ కళ్యాణ్ అంటావా, మళ్ళీ వీడు మాదిగాట, వీడు మాదిగాట. మరి వీడు ఎట్లా మాదిగా అయిండో నాకు అర్థం కాలే. ఇట్లాంటి వాళ్ళు కూడా ఉన్నారా మాదిగల్లల్లా? గగ్గి వీడాట. వీని పేరు ఏం పేరు, వీని పేరు సాయి కిరణ్ డప్పు. సాయి కిరణ్ డప్పు అట వింది. తొర్రూరు అట, రంగారెడ్డి జిల్లాలో కూడా తొర్రూరు ఉన్నదా? మా వరంగల్లో తొర్రూరు ఉన్నదని తెలుసు, కానీ ఇక్కడ రంగారెడ్డి జిల్లాలో తొర్రూరు అని తెలియదు. వీడు ఉగ్రవాది లెక్కలేడు, సేమ్ సేమ్ ఉగ్రవాది వీడు. వీడు ఆడియోలు కూడా పెట్టిండు కొన్ని. వింది ఇదే అట నెంబరు, ఏది 9666435750. వీడు పుట్టింది ఎప్పుడు? 1995. నాకు మీసాలు వచ్చినప్పుడు కూడా వీడు ఇంకా పుట్టలే. నాకు మీసాలు వచ్చినప్పుడు కూడా వీడు ఇంకా పుట్టలే. 95 వీడు. ఇక వీడు ఏమంటాండు, నెంబర్ ఈర జరా అని అడిగితే నెంబర్ వేయలేదట. ఏడు వీడు?
నేను చెప్తున్నా బాయ్, నీ ఇష్టం. పవన్ కళ్యాణ్ దగ్గరికి మీ కూడా చింతపండు అయిపోతాడు. నేను చేసినాను కాదు, వేరే వాళ్ళు చేసినాను కాదు. పవన్ కళ్యాణ్ ఫ్యాన్ గురించి తెలియదు మీకు, అర్థం చేసుకోరి. అవసరం అనవసరంగా ఎందుకు గొడవలు గిడవలు అనవసరంగా. మీ బాయ్కి చెప్పు, మీ ప్రవీణ్ బాయ్కి, అర్థమైందా?
ప్రవీణ్ బాయ్కి చెప్పు, పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ జోలికి వస్తే బాగుండదు, పవన్ కళ్యాణ్ జోలికి వస్తే బాగుండదు. మీ అంటే అజ్ఞానులతోటి మీలాంటి అవలగానులతోటి మాకు చర్చలు ఉంటాయిరా? మీకేమైనా తెలివిపాడైందారా మీకు? మీతోటి మాకేం పనిరా? మేము దేశం కోసం, రాష్ట్రాల కోసం ఆలోచించే వ్యక్తులం, సమాజం కోసం ఆలోచించే వ్యక్తులం, కులం స్వభావం లేకుండా మత స్వభావం లేకుండా ఆలోచించే వ్యక్తులం. మీరు మాకు మెసేజ్లు పంపకుండా పవన్ కళ్యాణ్ జోలికి వస్తే బాగుండ, పవన్ కళ్యాణ్కు నాకేమైనా గట్టి పంచాయతీ ఉన్నదా? లేకపోతే పవన్ కళ్యాణ్ లవ్ చేసినామని నేనేమన్నా లవ్ చేసినా? పూరీల పంచాయతమా ఇద్దరిదేమన్నా? భూముల పంచాయతా? లేదా పవన్ కళ్యాణ్ నేను ఇద్దరం కలిసి ఒకటే నియోజకవర్గం లెక్కనన్నా పోటీ చేసినామా? పవన్ కళ్యాణ్ నీ మత ఉన్మాదాన్ని మానుకో అంటున్నాం, పవన్ కళ్యాణ్ నీ కుల ఉన్మాదాన్ని మానుకో అంటున్నాం, పవన్ కళ్యాణ్ ముందు నువ్వు చరిత్ర చదువుకున్నాక మాట్లాడు అంటున్నాం. ఇది తప్పెట్లయితుంది? జర్నలిస్టుగా ఉన్నప్పుడు ఇవి మాట్లాడకపోతే ఆయన ఏమన్నా పర్సనల్గా ఆయన ఏమన్నా ద్వేషిస్తానమా? ఆయన పర్సనల్ వ్యక్తిగత విషయాలను ఏమన్నా చర్చకు పెడుతున్నామా? ఏం పెడతలేమే. ఆయన కుటుంబ సభ్యుల మీద కావచ్చు, ఆయన మీద కావచ్చు, వ్యక్తిగతంగా నేను ఎప్పుడు మాట్లాడను. ఆయన మీదనే కాదు, ఎవ్వరి మీద మాట్లాడను వ్యక్తిగతంగా, అది వాళ్ళ ఇష్టం.
అరే వీడే మాదిగళ్ళల్లో నువ్వెట్లా పుట్టినావురా? ఓ మందకృష్ణ, ఓ ఆర్ఎస్ ప్రవీణ్ కుమారు, ఒక విశారదన్ మహారాజ్ గారు, ఒక కదర్ కృష్ణ, ఒక జిలకర శ్రీనివాస్ గారు, ఒక కాశీం గారు, వీళ్ళంతా పుట్టిండ్రు మాదిగోళ్ళల్లా. నువ్వెట్లా పుట్టినావురా అడ్డమైన గాడిది? Pawan Kalyan పెదకాపు, నువ్వు మాదిగా. ఆయనకి నీకే నీ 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 కులాన్ని అక్కడ వెలివేసిండ్రు పిఠాపురంలో. పుటాపురంలో నీ దళిత కులాన్ని వెలివేసిండ్రా ఎడ్డిగాడిది. మళ్ళీ ఆయన కాళ్ళు మొక్కుతా అంటావు పిచ్చిగాడిది. ఏం మాట్లాడలేకపోతున్నాం మీ అసొంటోళ్ళు చేయబట్టి ఇంత ఉన్మాదులు తయారైన బాబు. ఆయన ఏమో నీ కులానికి అవమానం జరిగితే మాట్లాడాడు, నీ కులపోని చంపితే మాట్లాడాడు. నువ్వేమో ఆయన కాళ్ళు మొక్కుతా అంటావు, ఆయన బానిసగా ఉంటా అంటావు. ఇదెక్కడి బుద్ధి లేని చేష్టాలు గాడిది. మారండి మాదిగలు. నేను మళ్ళీ అంటున్నా, మీరు ఎవరిని జెండా మోయకూడదు, ఎవని మోచేతి నీళ్లు దాక్కూడదు, ఎవని పాదాల దగ్గర మీరు పాదసేవ చేయకూడదు. మీరంటూ స్వశక్తితోటి ఎదగండి. వీడు చెప్తాడట, నా దగ్గర నా కింద 7 మంది మనుషులు ఉన్నారు, నేను 7గురికి జాబులు ఇస్తాను. నువ్వు 80 మందికి జాబులు ఇచ్చినా వృధా, ఎందుకంటే నువ్వు చెంచాగాడివి, నీకంటూ జ్ఞానం లేదు. బాబాసాహెబ్ అంబేద్కర్ గారి విజ్ఞానం నీలో లేదు. మాదిగ కులంలో పుట్టిన బాబాసాహెబ్ అంబేద్కర్ గారు వీరుడు ఉన్నారు, మాదిగ కులంలో పుట్టిన బాబు జగ్జీవన్ రావు గారు ఉన్నారు వీరుడు, మాదిగ కులంలో పుట్టిన కాన్షీరామ్ గారు అని ఒక వీరుడు ఉన్నాడు, మాదిగ కులంలో పుట్టిన మాయావతి ఈ దేశానికి మొట్టమొదటి దళిత ముఖ్యమంత్రి. ఇంతమంది దళితులు ఈ మాదిగ కులానికి వన్యదేస్తే రౌడీ ముండా కొడుకులు లెక్క, అజ్ఞాన ఉన్మాదులు లెక్క మీరు మాకు వార్నింగ్లు ఇచ్చుడేంద్ర గాడిదుల్లారా. Pawan Kalyanని రాజకీయ నాయకుడిగా ఖచ్చితంగా విమర్శిస్తాం, ఖచ్చితంగా ప్రశ్నిస్తాం. వస్తారా? ఏడికి వస్తారు? రార్రి. ఆల్రెడీ ఇక చెప్పొద్దని చెప్పింది కాబట్టి ఊరుకుంటాను. లైసెన్సుదే ఉన్నది, లైసెన్సుదే ఉన్నది. ఆల్రెడీ లైసెన్స్ది తెచ్చుకొని దగ్గర పెట్టుకున్నాం. ఎవడైతే దానికి వాడు బలే. లైసెన్సుది ఇష్యూ చేసిండ్రు, దాన్ని ప్రదర్శించొద్దన్నారు కాబట్టి లైవ్లో ఎప్పుడు చూపించాలి, ప్రజల్లో చూపించద్దు, ప్రజలను భయభ్రాంతులకు గురి చేసేలా లైసెన్స్ది చూపించద్దు అని చెప్పింది కాబట్టి ఊకుంటున్నాం. లైసెన్స్డ్ అంటే ఏంటిదో అర్థం చేసుకో. ఇక బిడ్డ సాయి ఒక్కనివే ఉన్నట్టున్నావు, లింగు లింగు అంటే 25 సంవత్సరాలు కూడా దాటలే బిడ్డ, 100 సంవత్సరాల పోరనివి నువ్వు. మాదిగోనివా ఎవ్వనివా కాదు, శత్రు శత్రువే. నువ్వు పెదకాపుకి కాళ్ళు కడుక్కుంటా, పెదకాపు కాళ్ళ దగ్గర వండుకుంటా, నేను మాదిగనని చెప్పుకుంటేంది, నువ్వు ఎవనివని చెప్పుకుంటేంది, గొట్టంగానివి.
అనవసరంగా ఆగమైపోతావు, జీవితం చింద్రమైపోతుంది. మేము సామాజిక ఉద్యమాలు చేస్తున్న వాళ్ళం, సామాజిక అంశాల గురించి మాట్లాడుతున్నాం. మాదిగల మీద, మాలల మీద, బీసీల మీద, ఎస్టీల మీద అసమానత గురించి మాట్లాడుతున్నాం. నీ లెక్క అవలగాన్ల లెక్క పందుల లెక్క తిని రోడ్ల మీద పడి వానికి వీనికి వార్నింగ్లు ఇవ్వడానికి లేం. మేము సబ్జెక్ట్ బోధిస్తున్నాం కాబట్టి అన్నీ మలుసుకొని ఇంట్లో పండు. వత్తవా రా, ఎక్కడికి రా? జూబ్లీ హిల్స్కి రా, అక్కడనే ఉంటుంది ఆఫీసు, లైసెన్స్ ఉన్నది, దానికి బలైపోతావా లేదా తెలుసుకొని పో. పీకుడుగా అంతా వార్నింగ్లు ఇస్తా అంటే చూసుకుంటా కూర్చుంటాం అనుకుంటాను. ఎవనికిరా మీరు వార్నింగ్లు ఇచ్చేది? ఈ రాష్ట్రానికి ఒక కొత్త వేదికను ఏర్పాటు చేయాలనుకుంటున్నాం. మాదిగ వారినే ముఖ్యమంత్రి స్థానంలో కూర్చోబెట్టాలనుకుంటున్నాం. 33 లక్షల మంది ఉన్న మాదిగలల్లో Pawan Kalyan లాంటి అజ్ఞాని ఉప ముఖ్యమంత్రి అయినప్పుడు సబ్జెక్ట్ ఉన్న మాదిగ వారు ఈ తెలంగాణకు ఎందుకు ముఖ్యమంత్రి కాకూడదని మాట్లాడుతున్న వాళ్ళం, ప్రశ్నిస్తున్న వాళ్ళం, దానికి సమాధానాల కోసం సమాజంలో తిరుక్కుంటా ప్రజలకు బోధిస్తున్న వాళ్ళం. మా అంతం చూడడానికి, మాకు వార్నింగ్లు ఇవ్వడానికి పుట్టిన గాడిద కొడుకులారా, మీ అజ్ఞానం పోవాలని, మీ మీద ఉన్న అసమానత పోవాలని, మిమ్మల్ని మనుషులుగా గుర్తించాలని, మీలో ఉన్న అంటరానితనాన్ని ఈ సమాజం నుండి తీసివేయాలని మేము పోరాడుతా అంటే మాకు ధమ్కీలు, మాకు వార్నింగ్లా. కొడుక ఒక్కటే మళ్ళీ ఒక్కటే దానికి కథమైపోతాం మళ్ళా. ఏందో అనుకుంటాను. ఎవనికిరా మీరు బెదిరించేది? ఏం తమాషాలు చేస్తాను? తమాషాలు. Pawan Kalyan అంటే ఏంటి, దేవుడా? Pawan Kalyan దేవుడా? మందకృష్ణ కంటే గొప్పోడా Pawan Kalyan? విశారదన్ కంటే గొప్పోడా Pawan Kalyan? ఆర్ఎస్ ప్రవీణ్ కంటే గొప్పోడా Pawan Kalyan? ఆర్ కృష్ణన్న కంటే గొప్పోడా Pawan Kalyan? సర్దార్ సర్వాయి పాపన్న గౌడు కంటే గొప్పోడా Pawan Kalyan? మా సాకలి ఐలమ్మ కాలు గోటికి సరిపోడు Pawan Kalyan. మా సమ్మక్క సారక్క వీర నారుల కాలు గోటికి సరిపోడు Pawan Kalyan. పదవులు వచ్చిన ప్రతి ఒక్కడు గొప్పోడు అనుకుంటానులా? జాతిని బాగుపరిచిన వాడు గొప్పోడు, జాతి కోసం ప్రాణాలు అర్పించినవాడు గొప్పోడు, జాతి అసమానతను తీసివేయాలని ఫైటింగ్ చేసినోడు గొప్పోడు. ఓ జాతి అంతా నిర్వీర్యం అయిపోవాలి, ఓ జాతి అసలు అధికారానికి రావద్దు, ఒక జాతిని వెలివేయాలనే ఉద్దేశం ఉన్నోడు ఎట్లా గొప్పోడవుతాడు? వెదవల్లారా, సబ్జెక్ట్ నేర్చుకోండి వెదవల్లారా. అంబేద్కర్ గారిని చదవండి, కాన్షీరామ్ గారిని చదవండి, రాజ్యాంగాన్ని చదవండి. Pawan Kalyan చూసి మురిసిపోతారు ఎడ్డిగాడులారా. ఆయనకే సబ్జెక్ట్ తెలియదు, ఇంకా మీకేం తెలుస్తుంది? ఎడ్డిగాడులు.